జలము పూజలు చేసిన, జలము పూజలు చేసిన, అది కాదు భక్తి, అది కాదు భక్తి, జలము పూజలు చేసిన, జలము పూజలు చేసిన. ఆత్మరాముల సేవలు, ఆత్మరాముల సేవలు, ఆ చేయు దొరుకు ముక్తి, జడము పూజలు చేసిన, జడము పూజలు చేసిన. జడము పూజలు చేసిన అది కాదు భక్తి, ఆత్మరాముల సేవలు చేయు దొరుకు ముక్తి. మనం ఊళ్ళో పూజలు చేస్తున్నాము, జడము రాత రాళ్ళని మట్టి అను కట్టెలను అవిటికి ఏం తెలియదు, అవిటికి ఏం తెలియదు. ఇప్పుడు మన ఊళ్ళో హనుమాన్లు ఉన్నాడు అనుకో, హనుమల్ల భక్తుడు ఉన్నాడు అనుకో, అందుకే యాభై వేలది పని పడ్డది అనుకో, ఆంజనేయ నిన్ను నమ్మినా, నిన్నే నేను సర్వస్సు నమ్మినా, నాకు యాభై వేల పని పడ్డది ఇరు ఇస్తారా? ఇస్తారా? మరి నీ నమ్మకంలో ఏం అర్థం ఉన్నాయి మరి? అదే మరి ఆత్మ ఆత్మల దగ్గరికి పో, ఆత్మరాముని అడుగు. అరే ఆంజనేయుని ముందట యా రెండు వందల నోటు పెట్టు, ఆంజనేయ దీనికి రేపు వచ్చేదాకా దీన్ని కావాలి చేసుకుంటూ ఉండు అని ఉంటా చేస్తారా కావాలి? ఐదు వందల లోటు హనుమల్ల ముందట పెట్టు ఇలా పోయి రేపటి దానిగా దాన్ని కావాలి చేయను.
చేస్తారా? మరి తన కావాలి తానే చేసుకుంటా, నేను నీ కావాలి ఏం చేస్తా? అంతా కూడా తెలివి కాకర్లేదు. ఇంకా లోకులకు ఇంకా అంత మూఢ నమ్మకాలు అంతా నిండి ఉన్నాయి. ఎందుకంటే మన మస్తకం అంతా అట్లనే అయిపోయింది. ఒక్కోడు పోతున్నాడు ఆడెమ్మడు అంత లోకమంతా ఆడెమ్మడు జత్తరారా సమ్మక్క సారక్క జత్తరా కోటిన్నర మంది అట కాలి పెట్ట సందు లేకుండా. ఇంకా పైసలు కొలుతురు ఇంకా సూర్య ఉన్నాయి. ఐదారు రోజుల కాడికి కొలుస్తున్నాను, ఇంకా అవి పడుతూ లేవు కొలుతు. ఇట్లా అన్నావు ఇక లోకులు ఎంత ఎంత అయింది. అదే మరి ఆడ దానం చేసిన దానికని ఊళ్ళో గుడ్డోళ్ళు ఉన్నారు, గూనోళ్ళు ఉన్నారు, వాళ్ళ సేవలు చేయి, అవి కావు, ఆ భక్తి కాదు ఇది. మన ఊళ్ళో ఉన్నారు కదా, గుడ్డోళ్ళు ఉన్నారు, గూనోళ్ళు ఉన్నారు, గరిబోళ్ళు ఉన్నారు, శాతగాడు ఉన్నారు, వాళ్ళు చెయ్యవు సేవ, అది శాతలు కావు. అక్కడ దేవుళ్ళ ముందర పోయి ఉండిలా వేలు వేస్తున్నారు, వేలు. ఆ దేవుడు ఖుషి అవుతాడా? నా భక్తుడు నా కోసమే వెయ్యి రూపాయలు వేసిండు, లక్ష వేసిండని ఖుషి అవుతాడా? అరే పోయిన వాళ్ళు అంటే చచ్చిపోతున్నారు, బర్రెలు బస్సులు బోర్ల వాడి అంటే చచ్చిపోతున్నారు. ఈ పోయినోడు పోయినారు, ఉన్నోనికైతే తెలాలే మరి. పోయినోడు ఆడి పోయిండు, దర్శనంకు పోయిండు, బస్సులు బోర్ల వాడి అంటే చచ్చిపోయిండు. మరి ఆ దేవునికి తెలాలి కదా, నా కోసమే నా భక్తులు వచ్చిందని ఎందుకు చంపాలా తెలద్దా? అదే ఆడికి ఏం తెలియదు. ఇక ఆడికి ఈయనకి అంటే మీకు కోపాలు వస్తుంటాయి, మా మాటలే అట్లా ఉంటాయి మరి. అవు ఆయనకి ఏం తెలియదు భయ్. అందుకు ఇవన్నీ అజ్ఞానము, ఇదంతా మూఢనమ్మకాలే. దేవుడు అనేవాడు సాధులు సంతులు ఏమంటున్నాడు? దేవుడు దేవుడు ఎక్కడ ఉన్నాయని చెప్తున్నాడు. ఇవి అజ్ఞానుల మాటలు, అబ్బా ఆళ్ళ మాటలు కోరి మన గురువు బోధ అయిన వాళ్ళ సంగతి అని చెప్తున్నా. దేవుడు ఎక్కడున్నా అని చెప్పింది గురువు. ప్రతి అన్న ప్రతి సంతులు సాధులు అంటున్నాడు, నీ అన్ననే దేవుడు ఉన్నాడు. మనం ఎటు పోతున్నాం మరి? నరసింహ యోగి కూడా అన్నాడు, నిజము నీ మనం మనం పోతున్నాం ఎటు అటు పోతున్నాం. మరి గానే తప్పుతున్నది మరి అంత ఇసంతగానే తప్పు రాయలో రెండి ఉన్నది నేర్పుతో నీకు చూడురా, నిజము సత్యము నీలోన రెండి ఉన్నది ఇటు చూడు. కాబట్టే మనం దుఃఖాల పాలవుతున్నాము, బాధల పాలవుతున్నాము, తిప్పల పాలవుతున్నాము. వాళ్ళ మాట మీద ఉంటే మన బట్టే మనం దుఃఖాల పాలవుతున్నాము, బాధల పాలవుతున్నాము, తిప్పల పాలవుతున్నాము. వాళ్ళ మాట మీద ఉంటే మనకు ముత్తు ముళ్ళు వస్తుంది.
బాధ లేదు, తిప్పలే లేదు, సుఖమే సుఖము, శాంతి శాంతి ఉన్నది. కానీ వాళ్ళ మాటల మీద మన విశ్వాసం లేదు కదా. అందుకు గురు చేసుకున్న తీసుకొని ఏ మతలబు ఉన్నాయి? తేట షోక్ అయినా అయినా షోకు కుదరదు భయ్యా, షోకు కుదరదు. అందరూ ఇయ్య రేపు అందరూ అవుతున్నారు. పురాలు వాడుతున్నాయి, ఎక్కడ చూస్తే శిష్యుల పురాలు వాడుతున్నాయి, ఎక్కడ చూస్తే గురుల పురాలు కూడా వాడుతున్నాయి. అవు అది మతలబు లేదు, షోకు కాకడ అది మతలబు లేదు. గురి చెప్ప ఏంది విధంగా చెప్తున్నాడు ఆ తీరు మన నడవడి ఉంటేనే మనది ఏమన్నా లాభం ఉన్నట్ల. మరా రాతి దేవుడని పూజలు చేసి పసుపు కుంకుమ బాగానే పూసి సమ్మెట చూసి రాతి దనుపు బొడ్డోనికి గుర్తాయా, భక్తుడు తెలియక లేపాయ. దగడాత దేవుతారే వడ్రాత బేవ రౌతు ఒడ్డను చూసంటే అది అడుగుతున్నాడట. తుకడోజీ మహారాజ్ అన్నాడు కదా, నేనన్న మాట కాదు పోయి తుకడోజీ మహారాజ్ కూడా అన్నాడు, అరే దగడాత దేవతారే వడ్రాత బేవు, మాతిత దేవతారే పాన్యాత బేవు, సోనా చాందీత దేవతారే చోరాత బేవు. మరి ఇంత నిదానం వాళ్ళకు మనం మనకు ఒలిచి ఒలిచి చెప్పి వైళ్ళు పాపము మన కోసానికి ఎంతో శ్రమలు పడ్డరు, పాటలు రా రచన చేసిండ్రు, మనం ముందట పెట్టి పోయిండ్రు. అయినా కానీ మన కళ్ళు తెస్తలే ఇంకా. అందుకు ఆ రౌతాట గొడ్డుని చూస్తే దనుకుతుందట అని అనుకుతుందట, ఆడదాన్ని అనుకుంటుందని. జడము మూర్తిలా భంగము చేసి డబ్బులు బంగారము జత చేసి ప్రాణము లేని జడము రాతి అని దొంగకు తెలివాయా, భక్తుడు తెలియక లేపాయ. ఆ గొంగ దొంగ గుర్తయింది ఆ దేవుడు లేడని, ఈ భక్తుడికి ఎందుకు గుర్తు కాకర్లేదు ఇంకా. అరే గుళ్ళల్లా దేవుళ్ళని మందిరాలలో దోసుకపోతున్నారు, అయినా కానీ ఆ దేవుడు చూసుకుంటే చేస్తున్నాడు. ఎవరికి ఏమంటలేడు. శాతగాని పిలాల కదా పొలగన్న పిలుచుడు కూడా లేదు.
చూసుకుంటా చేస్తున్నాడు ఆ దేవుడు. అంటే సోమనాథ్ అనే గుజరాత్లో సోమనాథ్ మందిరం ఉండే, ఇప్పటికి కూడా ఉన్నాయి, ప్రఖ్యాత ఉండే ఆ కాలం నాడు. అయితే ముస్లిం అయినా ఒకడు ఆ మందిరంలో వచ్చి దోసుకున్నందుకు వచ్చిండు ఇద్దరు ముగ్గురు దొంగలు. అయితే ఆడ ఆడ బాంగోలు కూడా ఇరవై మంది దాకా ఎంతో ధనం ఉండే, బాగా ధనం ఉండే ఆ దేవుని గుళ్ళ. అయితే ఇరవై దాకా బాంగోళ్ళు మంది కూడా ఉండే. అయితే వాళ్ళు దొంగలు వచ్చి దోసుకుంటే అప్పుడు వీళ్ళు అందరిగా తప్పు దాకానే ఉన్నారు. వాళ్ళు దోసుకున్నా పోతున్నారు, దోసుకుంటున్నారు అంతా. వీళ్ళు వేడుకుంటున్నారు, దేవా నీళ్ళే అందరి రక్షణ చేసేటి, మీ రక్షణ మేం చేస్తామా? మీ రక్షణ మీరే చేసుకోండి, మిమ్మల్ని మీరే కాపాడుకోండి అని వేడుకుంటాం జరిగింది ఇల్లుగా. అయితే వాళ్ళు అవన్నీ బంగారము డబ్బులు మొత్తం దోసుకొని అది పోతున్నారు. అప్పుడు వీళ్ళు ఏమంటారుగా చూడని బట్టా శివునిగా మూడో కన్ను తెరిచంటే అది దొంగలు అలా భస్మం అయిపోతారు అన్నమాట. ఈ శివుడు మూడో కన్ను తెరిస్తే ఆ దొంగల భస్మం అయిపోతారు అనమాట. చూడను కదా భస్మం అయిపోతారు అన్నమాట. వాళ్ళు భస్మం కాలే, ఆ మూడో కన్ను శివుడు తెరలే తెరలేదు, వాళ్ళు దొంగలు చేసుకొని దోసుకొని పోలేదు. అదే ఎదుర్కొన్న వాటికే పోతుందా? అదే మరి ఈ దేవుని మీద నమ్మకం పెట్టే కదా మనం కూడా దేవా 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 అనుకుంటా దేవుని మన నమ్మకం పెట్టే బతుకుతున్నాం మనం. అరే మన కబీర్ దాస్ మహారాజ్ అన్నాడు, దేవ దేవ ఆలసి పుకారా. శాతగాను దేవా దేవా అనుకుంటాం, శాతగాను అంటారు. దేవా దేవా అంటాడు వాడు శాతగానోడు. అది దేవుడు అన్న మాటనే కల్పన ఉన్నదిగా. అందుకు దేవుడు అన్న మాటకు తెలుస్తలేదు మనం కూడా. ఇంకా దేవుని మీద ఆధారపడి పోతున్నాం. దేవాన్ని ఏమన్నా చెయ్యి, నీ చేతిలో ఉన్నాం, ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు కాదు, నీకు సుఖం ఇచ్చేటోడు కాడు ఆ దేవుడు, దుఃఖాలు కూడా ఇచ్చేటోడు కాడు. సుఖ దుఃఖాలు ఇవి కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. సుఖ దుఃఖాలు వాడి చేతున్నాయి, మన చేతున్నాయి. అందుకు అన్నది మాయా ఫలము దుఃఖము త్యాగించుకో సుఖముంది, పలుకు గంగాదాసుడు దేవుంది ఏముంది ఈడా. మాయని పట్టుకున్నా దూరం చేయాలి, ఎవరి చేతులున్నాయి? మన చేతులున్నాయి. మరి దేవుంది ఏమున్నది ఈడా? ఏమి. అందు.